అన్న క్యాంటీన్లో అవి ఐదు రూపాయలకే పేదలకు పట్టెడన్నం పెట్టి ఆకలి తీర్చిన అక్షయ పాత్రలు కేవలం పదిహేను రూపాయలతో మూడు పూటలు కడుపు నింపే అన్న క్యాంటీన్లు. అలాంటి అన్న క్యాంటీన్లను గత వైసీపీ ప్రభుత్వ కక్ష సాధింపులకై బలైపోయాయి. ఐదేళ్ల వైసీపీ పాలనలో పేదలకు అన్నం దక్కకుండా చేసే వారిని ఆకలి ఆకలి పస్తుల పాలు చేశాయి. అయితే ఐదేళ్ల పాటు అన్న క్యాంటీన్లకు పట్టిన గ్రహణం త్వరలో వీడబోతుంది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే అన్న క్యాంటీన్ల ఏర్పాటుకు కసరత్తు మొదలైంది. ఈ ఏడాది ఆగస్టు పదిహేనున అన్న క్యాంటీన్లను ప్రజలకు అందుబాటులోకి తెచ్చేందుకు ప్రభుత్వం కృషి చేస్తుంది. ఈ సందర్భంగా నంద్యాల పట్టణంలో అన్న క్యాంటీన్లను ఏర్పాటుకు రంగం సిద్ధం చేశారు. క్యాంటీన్లో పనులను వేగవంతం చేశారు. క్యాంటీన్లలో మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డి పరిశీలించారు. అక్కడ జరుగుతున్న పనులను అధికారులతో పర్యవేక్షించారు. అదేవిధంగా మీడియాతో మాట్లాడుతూ అన్న క్యాంటీన్లు ఆగస్టు పదిహేనవ తేదీన ప్రారంభం కావడం జరుగుతుందని, ప్రభుత్వ ఆదేశాల మేరకు క్యాంటీన్లో అన్ని సదుపాయాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని, పనులు వేగవంతం చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు గౌరవ ముఖ్యమంత్రి గారు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని అన్న క్యాంటీన్లను కూడా ఆగస్టు పదిహేనవ తేదీ ప్రారంభించాలని చెప్పేసి ప్రాథమికంగా నిర్ణయించి మాకందరికి కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. నిన్న గౌరవ మంత్రివర్యులు శ్రీ నారాయణ గారు, మున్సిపల్ శాఖ మంత్రులు, అదేవిధంగా ఈ పని యొక్క ప్రగతిని గురించి మన గౌరవ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారు కూడా అసెంబ్లీ జరుగుతున్నప్పటికి కూడా వాళ్ళు క్లోజ్గా మానిటర్ చేయడం అనేది జరుగుతుంది. మరి ప్రభుత్వం దీని మీద ప్రత్యేకమైన శ్రద్ధతోటి ఇది ఖచ్చితంగా ప్రజలకు ఆగస్టు పదిహేనో తేదీ నుంచి అందుబాటులోకి తేవాలి అన్న ఆదేశాలు జారీ చేయడంతో మేము కూడా వీలైనంత వరకు ఆగస్టు ఐదో తేదీకి మేము పూర్తిగా అన్ని రకాలుగా దీన్ని కంప్లీట్ చేసి ఇక ఫుడ్ ఏజెన్సీస్ మరి ప్రభుత్వం ఎవరినైతే నిర్ణయించి మరి నిర్ధారిస్తుందో వారి ద్వారా ఫుడ్ తదుపరి చర్యలు కూడా తీసుకోవడం అనేది జరుగుతుంది.